నేను మొగల్లూరు హై స్కూల్ నుంచి రిటైర్డ్ అయ్యాను. ఈ రోజు ఇంత పెద్ద స్థాయిలో సమావేశం ఏర్పాటు చేసినందుకు ఉగ్ర నరసింహారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఇప్పుడు నేను హెడ్ మాస్టర్ కదా, లోకేష్ స్టూడెంట్, టీచర్ వచ్చి ఉగ్ర నరసింహారెడ్డి వాళ్ళ క్లాస్ కి నేను విజిట్ కి వచ్చా. ఇప్పుడు నేను లోకేష్ అనే ఒక ఇంటలెక్చువల్, మంచి ఇంటెలిజెంట్ అయినటువంటి విద్యార్థిని ఒక మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్, మరొకటి ఎస్ఏ క్వశ్చన్ రెండు అడుగుతున్నాను. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ కి వెంటనే మీరు ఏదో మీరు అడుగుతా ఉంటారు సమావేశాల్లో, చిట్ట చివరగా నాలుగు ఆప్షన్స్ ఇచ్చి ఒకటి రెండు మూడు నాలుగోది ఏంటి అని మీరు అడుగుతూ వచ్చారు. నేను కూడా అలాగే మీకు నాలుగు ఆప్షన్స్ ఇస్తున్నా. మొట్టమొదటి మల్టిపుల్ చాయిస్, తర్వాత ఎస్ఏ క్వశ్చన్ ఇస్తాను. ఆ రెండింటికి సూటిగా సమాధానం కావాలి. కమ్మ అనే కార్పొరేషన్ ని జగన్మోహన్ రెడ్డి మన ముఖ్యమంత్రి ఏర్పాటు చేశాడు, అది మాత్రం వాస్తవం. ఇందుకు నాలుగు ఆప్షన్స్ ఇస్తున్నా సార్, స్టూడెంట్ కాబట్టి సార్ అంటాం లేదు లోకేష్. ఏ నిధులు లేవు, బి విధులు లేవు, సి కుర్చీ లేదు, డి పైవన్నీ. ఇది మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్. ఇక ఎస్ఏ టైప్ క్వశ్చన్ ఇస్తున్నాను. మీరు నూటికి నూరు శాతం తంపింగ్ మెజార్టీ, ఎవరు ఊహించనంత మెజార్టీతో గవర్నమెంట్ ఏర్పాటు చేయబోతున్నారు, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. కొద్దిగా ఒక్కరో ఎక్స్టెన్షన్ ఇస్తున్నందుకు ఏమనుకోబాకండి, ఎందుకంటే ఆనాడు బాబు గారు అద్భుతంగా పరిపాలిస్తే ఇరవై మూడు సీట్లు ఇచ్చారు. ఇప్పుడు అన్ని వర్గాలు వ్యతిరేకమైతే జీరో ఎందుకు రాకూడదు అని నేను వైఎస్ఆర్ కి ప్రశ్నిస్తున్నా, జీరో ఎందుకు రాకూడదని. ఇక ఎస్ఏ క్వశ్చన్ ఏంటంటే, మన ప్రభుత్వం మన ప్రభుత్వం అనే దానికంటే కూడా మీ ప్రభుత్వం టీడీపీ అధికారంలోకి వస్తే ప్రత్యేకంగా కమ్మ సామాజిక వర్గములో